సమున్నతమైన మన సంస్కృతి వారసత్వాన్ని గౌరవిస్తూ ఈనాటి ఆధ్యాత్మిక శుభవేదికను పసిడి దీప ప్రకాశనంతో కాంతివంతం చేశారు. భక్తి భావమయులంతా తండోపదండాలుగా తరలి వచ్చిన ఈ పవిత్ర స్థలిని దేదీప్యమానం చేశారు. 3 దశాబ్దాలకు మించిన నిండైన సినీ యాత్రలో పండు వెన్నెలలు విరబూయించి హాస్యరసాన్ని అభిమాన కలస నిండా ఆపోసన పట్టి నేతృత్వంలో దీపారాధన కార్యక్రమం.
ఇప్పుడు ఆశాలత సత్కారం కమాన్.
అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక విషయం ఏంటంటే మరి గత 40 సంవత్సరాల క్రితమే ఇక్కడ చేయడం ఆయనకి ఒక ఆనవాయితీ. మరి అలాగనే మరి ఎన్ని పనులున్నప్పుడు కూడా విశాఖపట్నంలో మరి ఆయన ఇక్కడ 1,08,00,000 శివలింగాలతో మరి ఇక్కడ అభిషేకం అనేది ప్రారంభించడం, దాన్ని మన సుబ్బరామరెడ్డి గారి చేతుల మీదుగా మరి ఆనాడు ప్రారంభించారు. అందరికీ తెలుసు, అనేక మంది వివాహాలు చేసుకునేటప్పుడు మరి తాలిబొట్లు ఇచ్చిన దాతడు ఆయన ఉత్తరాంధ్రలకే ఆయన పెద్ద దిక్కు కాబట్టి రాజకీయంగా మాట్లాడొచ్చో మాట్లాడకుండా నాకు తెలియదు, కానీ ఆయన కూడా మా కూటమిలో ఉంటే బాగుంటుందని నేనైతే వారిని ప్రార్థిస్తూ అడుగుతున్నాను. మరి వారు వస్తే విశాఖపట్నం ప్రజలు కూడా చాలా సంతోషిస్తారు. దయచేసి మీరు అది అందరూ కూడా క్లాప్స్తో యాక్సెప్ట్ చేయించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ప్రజలనందరినీ దయచేసి వెళ్ళి వారి వారి స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
పెద్దలు.
అన్ని వేదాలు అన్నీ కూడా చదివి బ్రహ్మాండంగా అటువంటి జ్ఞానం సంపాదించారు.
200 చిత్రాల ఘన చరిత్ర కలిగిన అవధాన విద్యలో అంచులు ముట్టిన ఆచార్యునికి టి సుబ్బరామిరెడ్డి ఫౌండేషన్ నిండు గుండెతో జరుపుతున్న అపురూప సన్మానోత్సవం. డాక్టర్ నాగఫణి శర్మ గారికి అభినందన ఆనందాలను సమర్పించుకుంటున్న ఈ అపూర్వ ఘడియలను ఆస్వాదిస్తూ మనం ఆనందంలో మునిగి తేలుదాం. అవధాన సహస్రఫణి, బృహద్ ద్విసహస్ర అవధాని, avadhana saraswathi peetham వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ madugula nagaphani sharma గారికి భారత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకమైన పద్మశ్రీ పురస్కారం ప్రకటించిన శుభ సందర్భంగా డాక్టర్ సుబ్బరామిరెడ్డి ఫౌండేషన్ అందించు అభినందన మందార మాల అనంతపురం జిల్లా తాడిపత్రి తాలూకా కడవకొలను గ్రామంలో 1959 జూన్ 8వ తేదీన నాగభూషణ శర్మ సుశీల పుణ్య దంపతులకు అదృష్ట ఫలంగా జన్మించిన నాగఫణి శర్మ 12 ఏళ్ల ప్రాయంలోనే ఆసు కవిత విద్యలో తన ప్రతిభను ప్రారంభించి 14వ ఏటనే మొదటి అవధానానికి శ్రీకారం దిద్దారు. 1000కి పైగా అష్టావధానాలు, 10కి పైగా శతావధానాలు, ఒక పంచశతావధానం, ఒక మహాసహస్రావధానం, ఒకే రోజులో శతావధానం, ఒక దశగుణిత అష్టావధానం, ఒకే రోజులో శతావధానం, మహావధానం, ఆమనిలో అవధానం, అవధాన గంధర్వం, అవధాన విజయని వంటి అపూర్వ ప్రతిభావంతమైన ప్రక్రియలకు తనదైన విద్వత్తును ప్రదర్శించి దేశ విదేశాలలో ఎన్నో అవధానాలు చేసి అవధాన సమ్రాట్గా ఖ్యాతిగాంచారు. రాష్ట్రపతులు డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ, వెంకట్రామన్ గార్ల ప్రశంసలు పొందారు. ఇంకా ఈ సన్మాన ఫలకంలో వారిని ప్రశంసిస్తూ సుదీర్ఘంగా రాయటం జరిగింది. సమయాభావం చేత ఇక్కడితో ముగించి వారికి సన్మాన ఫలకాన్ని అందజేస్తూ ఉన్నాం. గారిని ఈవేళ ఒక ఆధ్యాత్మిక చరిత్రలో మనందరం కలుసుకోవడం, మనందరం చూడడం నిజంగా ఇది ఎంతో ఆనందదాయకం. డాక్టర్ బ్రహ్మానందం గారు త్వరగా వెళ్ళిపోవలసి ఉండడం చేత వారితో సత్కరించి ఆత్మీయంగా టిఎస్ఆర్ ఫౌండేషన్ పక్షాన ఏర్పాటు చేశారు.
ఇప్పుడు సుబ్బరామరెడ్డి గారు మాట్లాడారు, ఏం మిగిల్చారని మేము మాట్లాడతాం చెప్పండి? ఏమన్నా మాకు అంతో ముంతో అడుగు పొడుగు కొంచెం ఉంచి ఇది నువ్వు మాట్లాడరా అంటే మనం మాట్లాడవచ్చు. పోనీ ఆయన మాట్లాడింది ఓ పక్కన పెడదామంటే సుబ్రహ్మణ్య శర్మ గారు ఉన్నారు. సుబ్రహ్మణ్య శర్మ గారిని తమ పేరు, ఆయన ఉన్నారు. ఆయన అసలు ఆపాద మస్తకం బాగా మాట్లాడారంటం కంటే కడిగా అవతల పడేశారు. ఏమి లేవు, ఖాళీ పాత్రలు ఉన్నాయి. సృష్టించగలిగిన శక్తి ఉన్నవాడు కాబట్టి నాగఫణి శర్మ గారు ఆయన ఏదైనా అక్షయ పాత్ర నుంచి సృష్టించి మాట్లాడగలడు. మా బోట్ల పరిస్థితి ఏమిటి చెప్పండి? అయినా నేను ముందుగా ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయం ఏంటంటే, సుబ్బరామరెడ్డి గారు అనేటువంటి వ్యక్తి, ఆయన గురించి ఎంత చెప్పినా తినిన అన్నమే తిందుముగాక, చేసిన సంసారమే చేయుదుముగాక, తనదైన అనుభూతి తనది గాని అన్నాడు. ఎన్నిసార్లు చేసినా, ఎన్నిసార్లు మాట్లాడుకున్నా, ఎన్నిసార్లు చెప్పుకున్నా సుబ్బరామరెడ్డి గారి గురించి పోయిన సంవత్సరం చేసుకున్నాం కదా అని ఈ సంవత్సరం ఉగాది పండుగ మానేస్తామా, వినాయక చవితి మానేస్తామా, శ్రీరామనవమి మానేస్తామా, ముక్కోటి ఏకాదశి మానేస్తామా? ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. ఆయన గురించి ఎన్నిసార్లు ఎన్నిసార్లు మనం చెప్పుకున్నా చెప్పుకోవలసినటువంటి అంతటి సత్తా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.